తెలంగాణ పార్టీ ఉండాలి. ఉండాలంటే ఖచ్చితంగా మీరు మహిళ మహిళలు మీరు మళ్ళీ పార్లమెంట్ పంపాలంటే మహిళలు శక్తిని ప్రదర్శించాలని చెప్పి ఈ ఎన్నికలు ఊళ్ళల్లో ఇతర ఎన్నికలు లెక్క ఘర్షణలు పెట్టుకుంటే జరిగే ఎన్నికలు కాదు. పెద్దమని చేసుకోవాలి, ఎవరు కరెక్ట్ ఎవరు కాదని ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ఒకప్పుడు నాలుగు నెలల కింద వరకు వ్యవసాయం ఎట్లుండేది తెలంగాణలో, రైతులు ఎట్లున్నారు, కుటుంబం నుంచి వచ్చిన ఒకసారి అవకాశం వస్తే గొప్ప పనులు చేయాలని చెప్పి రైతుల కోసం విపరీతమైన సేవ చేసినాను. నర్సంపేటకు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాను, గొప్ప దవాఖానా నిర్మాణం చేసినాను. మీ ఊరు కూడా దవాఖానా నిర్మాణం చేసినాము. ఊళ్ళో బడికి, గుడికి, ప్రతి రోడ్డుకి, ప్రతి నిధులు కూడా నేను కష్టపడి మీ బిడ్డగా నా శక్తి మేరకు నేను చేసినాను. రూపాయి సంపాదించుకోలేదు, చిన్న కుటుంబం నుంచి వచ్చిన ఒకసారి అవకాశం వస్తే గొప్ప పనులు చేయాలని చెప్పి రైతుల కోసం విపరీతమైన సేవ చేసినాను. నర్సంపేటకు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాను, గొప్ప దవాఖానా నిర్మాణం చేసినాను. మీ ఊరు కూడా దవాఖానా నిర్మాణం చేసినాము. ఊళ్ళో బడికి, గుడికి, ప్రతి రోడ్డుకి, ప్రతి నిధులు కూడా నేను కష్టపడి తీసుకొచ్చినాను. గురిజాల పుట్టిన కానించి ఎన్ని నిధులు వచ్చినా నాకు తెలియదు, కానీ అంతకంటే చాలా రేట్లు ఎక్కువ నిధులు మీ బిడ్డగా పెద్ది సుదర్శన్ రెడ్డి, మీ కొడుకు, మీ తమ్ముడు, మీ అన్నగా, మీ తమ్ముడిగా మీరు గర్వంగా చెప్పుకునే విధంగా నేను నిధులు తీసుకొచ్చి డెవలప్ చేశాను. సో నాకు ఈ గ్రామంలో మొన్న ఆరు వందల ఓట్లు మైనస్ వచ్చింది. సరే, రాష్ట్ర వ్యాప్తంగా మార్పు వచ్చింది. అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ముఖ్యంగా రైతులకు కేసీఆర్ కంటే గొప్ప పథకాలు కాంగ్రెస్ పార్టీ చే చేస్తుంది అనే వాళ్ళు మాట ఇచ్చిండ్రు, మేనిఫెస్టోలో పెట్టిండ్రు. సో ఆశపడవచ్చు, ఓట్లేయొచ్చు, ప్రజాస్వామ్యం తప్పులేదు. కానీ వాళ్ళ మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ఒకసారి, డిసెంబర్ తొమ్మిదికే రెండు లక్షల రుణమాఫీ అన్నారు, ప్రతి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ అన్నారు. ఇలా కళ్యాణ లక్ష్మి పథకాన్ని కేసీఆర్ గారు ప్లాన్ చేస్తే లక్ష రూపాయలు పోగా అదనంగా తులం బంగారం అన్నారు. ప్రతి మహిళకు, ప్రతి అక్క చెల్లెలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు అన్నారు. ఇప్పటికి నాలుగు నెలలు గడిచిందంటే ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు, ప్రతి అవ్వకు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ప్రభుత్వం పదివేల రూపాయల బాకీ ఉన్నది మీకు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మేము అందరం మళ్ళీ అడుగుతున్నాం మీ ద్వారా, ఇవాళ కేసీఆర్ గారే తెలంగాణకు శ్రీరామరక్ష. ఇవాళ తెలంగాణ పార్టీగా మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. నేను ఓడిపోతే ఓడిపోవచ్చు కాక ఒకసారి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చాను. ఇవాళ ప్రశ్నించడానికి మళ్ళీ ఒక పార్టీ గట్టిగా ఉండాలి, తెలంగాణ పార్టీ ఉండాలి. ఉండాలంటే ఖచ్చితంగా మీరు కారు గుర్తును బలపరచాలని మన పార్లమెంట్ అభ్యర్థి కవిత గారికి, మహిళ మహిళను మీరు మళ్ళీ పార్లమెంటుకు పంపాలంటే మహిళలు మీ శక్తిని ప్రదర్శించాలని చెప్పి నేను మరొ మరొకసారి కోరుతూ, ఈ ఎన్నికలు ఊళ్ళల్లో ఇతర ఎన్నికల లెక్క ఘర్షణలు పెట్టుకుంటే జరిగే ఎన్నికలు కాదు. పెద్దమని చేసుకోవాలి, ఎవరు కరెక్ట్ ఎవరు కాదని ఆలోచించుకొని చేసే ఎన్నికలు. ముఖ్యంగా ఒకప్పుడు నాలుగు నెలల కింది వరకు వ్యవసాయం ఎట్లున్నది తెలంగాణలో, రైతులు ఎట్లున్నారు, ఇవాళ మన పరిస్థితి ఏంది, ఇవాళ సుక్క నీళ్లు లేకపోతే నిజంగా కళ్ళాలు నీళ్ళు తిరుగుతున్నాయి. ఈ స్థితి మన పోల్ చెరువులో ఉండడం అనేది నిజంగా కూడా ఆశ్చర్యమే. ఒకప్పుడు డిబిఎం ఫైవ్ నంబర్ కాలువ నుంచి నేనైతే ఐదు సంవత్సరాలు నిత్యం ఈ ఎండాకాలంలో వలుగులు పడే పరిస్థితి వచ్చేది.
ముదిరాలో కూడా చేపలు బ్రహ్మాండంగా వృద్ధిలోకి వచ్చేది, పంటల సమృద్ధిగా పండేది. ఇవాళ అన్ని కూడా పోయినాయి. మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతూ, మరి ఉపాధి హామీ పని నాలుగు వందల రూపాయలు పడుతుందని చెప్పి కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చిన పేపర్లు వచ్చి ఒకసారి చూడండి. నాలుగు వందల రూపాయలు తక్కువ పడతలేదు ఎక్కడ నియోజకవర్గంలో అన్నారు. మరి ఎక్కడ పడుతుంది ఏందని ఒకసారి మీరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ విధంగా నేను మీ బిడ్డగా, మీలో ఒక్కడిగా, నేను ఓడిపోయినా కూడా మీ మధ్యనే బ్రతుకుతా, మీతోటే ఉంటా. మీ కష్టం వస్తే తప్పక ఒక తమ్ముడిగా అన్నగా నా సహకారాన్ని అందిస్తా. మన అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి కవిత గారు గిరిజన బిడ్డ, ఒక మహిళగా మరి పార్లమెంటుకు పంపాలని చెప్పి మీ అందరికీ మరొకసారి నేను చేతులు జోడించడానికి విజ్ఞప్తి చేయడానికి వచ్చాను. మీ అందరికీ కూడా నమస్కారాలు, కృతజ్ఞతలు. Thank you.